అనంతపురం నగరంలోని పాత ఊరు కూరగాయల గాంధీ మార్కెట్ ఆధ్వర్యంలో mahabub Subhani Gyarmee పండుగను కులమతాలకు అతీతంగా ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తిశ్రద్ధలతో ప్రార్థనలు, దువా అనంతరం పెద్ద ఎత్తున భోజనాల కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం ఈ గ్యార్మి పండుగను కులమతాలకు అతీతంగా అందరూ కలిసి మెలసి సోదరభావంతో, పెద్ద చిన్న తారతమ్యం లేకుండా జరుపుకోవడం ఒక సాంప్రదాయం అయిందన్నారు. ఈ పండుగ ద్వారా పరస్పర సౌహార్దం, ఐక్యత, మానవతా విలువలను కొనసాగిస్తున్నామని తెలిపారు. అలాగే ప్రతి సంవత్సరం గాంధీ మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో భక్తులు, వ్యాపారులు, స్థానిక ప్రజలు ఒకే వేదికపై చేరి సామరస్య వాతావరణంలో ఈ పండుగను ఉత్సాహంగా నిర్వహిస్తున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గాంధీ మార్కెట్ కమిటీ సభ్యులు, స్థానిక పెద్దలు, వ్యాపారవేత్తలు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. చిన్న చిన్న మెరుపులు కులమతాలకు అతీతంగా జరుపుకున్న mahabub Subhani Gyarmee పండుగ అనంతపురం నగరానికి సామరస్యానికి ప్రతీకగా నిలిచింది.
ఈరోజు పాతూరు కాయగూరల మార్కెట్ అసోసియేషన్ తరఫున ప్రతి ఒక్కరికి, అనంతపురం చుట్టుపక్కల ఉన్న రైతులకి, చిన్న చిన్న రైతులు అందరికీ, వ్యాపారస్తులందరికీ ఈరోజు గ్యార్మీ పండుగ సందర్భంలో అందరికీ కడుపు నిండా అన్నం పెట్టాలన్న ఆలోచనతో పెద్దలందరూ కలిసికట్టుగా చేసి ఈరోజు అన్నదానం చేయడం జరిగింది. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా ఇంకా పోతూ పోతూ ఇంకా జనాలను పెంచుకుంటూ పోయి ఇంకా ఊరంతా అన్నదానం పెట్టే శక్తి మన అసోసియేషన్ అందరికీ ఇవ్వాలని దేవుణ్ణి ప్రార్థిస్తాను. ఈ అవకాశం అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు అనంతపురం పాతూరు కాయగూరల మార్కెట్ అసోసియేషన్ తరఫున అనంతపురంలో భారీగా గ్యార్మీ పండుగ నిర్వహించినాము. ఈ గ్యార్మీ పండుగ కుల మతాల కుల మతాలకు అతీతంగా ఓనర్స్ అందరూ కలిసి ఘన ఘనంగా ఈ గ్యార్మీ పండుగ నిర్వహించడం జరిగింది. ఇందులో రైతులు, పట్టణ ప్రజలు అందరూ పాల్గొని గ్యార్మీ పండుగని దిగ్విజయంగా విజయవంతం చేశారు. అందరికీ కృతజ్ఞతలు తెలియ తెలియజేసుకుంటున్నాను.
సూపర్.
పదహైదు పది ఇరవై ఐదు శుభ బుధవారం. అన్ని మతాల కులాల దేవుళ్ళ ఆశీస్సులతో మా పాత ఊరు గాంధీ మార్కెట్ అసోసియేషన్ సభ్యులు చల్లగా ఉండాలని కోరుకుంటూ, వారిలో మనందరూ కూడా ఉండాలని కోరుకుంటూ, ఈ గ్యార్మీ పండుగ కులాలకు మతాలకు అతీతంగా నిర్వహిస్తున్న శుభ సందర్భంగా చిన్న సన్నకారు మధ్యతరగతి కుటుంబీకులకు ప్రతి ఒక్కరికి భోజనం అందవలనని ఆ అల్లాని, ఆ హిందూ దేవుళ్ళని, క్రిస్టియన్ దేవుళ్ళని కోరుకుంటూ ఆశిస్తూ ఈ మహోత్సవ గ్యార్మి పండుగ నిర్వహించిన చిన్నలకు పెద్దలకు మా అసోసియేషన్ తరఫున నమస్సుమాంజలు తెలుపుతూ మేము సెలవు తీసుకుంటున్నాము. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా మేము ఇలాగే అందరూ కలిసికట్టుగా ఉండవాలని కోరుకుంటూ,
ఉంటామని చేస్తామని చెప్పి ఉండేది ఏమి ఉంటాం ఎప్పుడు
కలిసికట్టుగా ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా రాబోయే జన్మలో కూడా ఇట్లాగే మేమందరం కూడా పుట్టవాలని నేను కోరుకుంటూ, ప్రతి ఒక్కరి ప్రతి ఒక్కరి మన్ననలను పొందవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. చేతులు పైగా.
అని నేను వద్దు. ఏమొద్దు, వద్దు, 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 నాకు రాదు, నాకు రాదు.
గాంధీ మార్కెట్ ఆధ్వర్యంలో కుల మతాలకు అతీతంగా ఇవాళ
ఏమనుకుంటున్నావు కదా, వత్తులు బాగుండదు చెప్తే కరెక్ట్గా ఉంటే మనం చెప్పాలి.
ఇవాళ గ్యార్మీ పండగ జరిగింది. దిగ్విజయంగా చేసినందుకు అనంతపురం ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మార్కెట్ తరపున మార్కెట్ తరపున అనంతపురం ప్రజలకు తెలియజేస్తున్నాము.
నా తోటి మిత్రులకి అందరికీ నమస్కారములు. ఈరోజు పాతూరు మార్కెట్ నందు గ్యార్మీ పండగ శుభ సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించబడినది. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ, ప్రతి మండి ఓనర్కి పేరు పేరున, ప్రతి పని చేసే పిల్లలు కానీ, పని చేసే హమాలీలు కానీ, మార్కెట్లో పనిచేసే ఆడోళ్ళు కానీ, ఎవరైతే ఏమి ప్రతి ఒక్కరూ వాళ్ళ వంతు కృషి చేసి ఈరోజు ఈ కార్యక్రమము చాలా ఘనంగా దిగ్విజయంగా ముందుకు సాగబడినది.
హాయ్, అందరికీ నమస్కారం.
ఈరోజు ఇంత కృషి చేసిన ప్రతి ఒక్కరికి నాది ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు, నా ధన్యవాదాలు తెలుపుతూ ఈ రోజుకి ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ నా నమస్కారాలు.